పేరు Pola Gnaneshwar Mothe, house number 4-105. నేను ఇక్కడ దిగువ చూపిస్తున్న ప్రదేశంని రిజిస్ట్రేషన్ చేసి కొనుక్కున్నాను. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతోనే గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నాను. ఆ వాళ్ళ ఇచ్చిన ప్రకారమే మేము ఇల్లు కట్టుకుంటున్నాం. ఇక్కడ కట్టుకోగా పెద్ద మనుషులు కట్టేది లేదు, గేటుకు అడ్డంగా మాకు గోడ కట్టిర్రు. పైగా 1.5 లక్షలు జుర్మానా చేసారు నాకు. చేసినా కానీ మేము కట్టమంటే మా జమునాతి మనిషి, నేను అమెరికా వెళ్ళిపోయాను. మా జమునాతి మనిషి దగ్గర మళ్ళీ 50,000 రూపాయలు జరిమానా చేసి ఇది కట్టించిండ్రు ఆయనతో. ఆయన ఎందుకు భయపడి కట్టిండంటే కులం బంద్ చేస్తామన్నాడు, ఊరికించి వెలివేస్తామంటే ఆయన భయపడ్డాడు. నేను మళ్ళీ అమెరికా నుంచి వచ్చినాక ఇప్పుడు తీసేయమంటే తీసేయమంటున్నారు. ఇది నా యొక్క బాధ. వచ్చి న్యాయంగా మాకు రిజిస్ట్రేషన్లో ఉన్నాము, లీగల్గా పర్మిషన్ తీసుకున్న గ్రామ పంచాయతీలో మీరు సరిగ్గా న్యాయం చేయాలని.
ఇప్పుడు ఎవరు దీనికి అడ్డుపడుతున్నారు అది చెప్పండి.
VDC విడిసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వచ్చి గోడ కట్టించింది ఇక్కడ. దాన్ని వచ్చి చూపించగలరు, మాకు తగిన న్యాయం చేయగలరు.
మీరు ల్యాండ్ ఎక్కడ కొన్నారు అది కూడా చెప్తారు.
దాన్ని ఇక్కడే మా పక్కింటిలో పటేళ్ళ వాళ్ళు పేరు గోదావరి, ఎలేటి గోదావరి, లేటు గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఉన్నాయి.
ఎవరి దగ్గర కొన్నారు పేరు?
వాళ్ళ లీగల్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి మా దగ్గర. రిజిస్ట్రేషన్ చేసుకున్నాం మేము. అది
ఇప్పుడు ఇది ముందటి నుంచి రోడ్డు ఉన్నది, మధ్యలో అయింది.
ముందటి నుంచే రోడ్ ఉంది, సీసీ రోడ్ కూడా గ్రామ పంచాయతీ వచ్చింది, సీసీ ఉంది. అపోజిట్ వాళ్ళు కూడా వీళ్ళు సీసీకి రావద్దు అని గొడవ పెడితే పెద్ద మనుషులు చేసి మాకు గ్రామ పంచాయతీ పిలిపించారు. గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా పెద్ద మనుషుల దగ్గరకు వచ్చి చెప్పిండు, విలేజ్ సెక్రటరీ వచ్చి చెప్పిండు గ్రామ పంచాయతీలకు వచ్చి, ఈయన లీగల్గా సర్టిఫికేట్ ఉన్నది, లీగల్గా ఉన్నాడు, మేము చెప్పిన ప్రకారం మేము 3 ఫీట్లు వెనకకు జరిపి కట్టుకున్నాడు, అన్ని విధాలుగా లీగల్ ఉన్నారు అనగా కూడా మాకు జుర్మానా వేసి ఇలా కట్టించారు.
ఓకే, మీరు సెక్రటరీకి ఏమైనా కంప్లైంట్ చేస్తారా?
చెప్పినాము. ఆయన ఏమంటున్నాడు, అన్న మేము చెప్పే కాడికి చెప్పినాము, ఇక మేము ఫిజికల్గా అయితే గొడవ వెళ్ళింది కదా, మీరు పైకి చెప్పుకోండి అని చెప్తున్నారు.
ఓకే, మీరు పోలీస్ కంప్లైంట్ కూడా చేశారు.
ఆ పోలీస్ కంప్లైంట్ చేసినాము. ఇప్పుడు సిపి గారికి ఫోన్ చేస్తున్నాం, కలెక్టర్కి కూడా ఫోన్ చేస్తున్నాం.